మిథిలా నగరంలో శివధనస్సు విరిచింది నువ్వేనా అని కోపంగా శ్రీరాముణ్ణి పరశురాముడు అడిగాడు. భార్గవరాముడికి వినమ్రంగా నమస్కరించి అవునని శ్రీరాముడు సమాధానం చెప్పాడు. అలా అయితే ఈ ధనుస్సుని కూడా ఎక్కుపెట్టు, అప్పుడు నీవు బలవంతుడు అని నమ్ముతాను అని పరశురాముడు తన చేతిలో ఉన్న ధనస్సును చూపించాడు. ఆ ధనస్సు పరశురాముడి అస్త్రం, విష్ణు ధనస్సుగా విఖ్యాతి చెందింది. శివధనస్సు విష్ణు ధనస్సు ఒకే శక్తి ఉన్న అస్త్రాలు. వాటితో త్రిపురాసురులను సంహరించిన శివధనుస్సునే శ్రీరాముడు విరిచాడు. ఇక పరశురాముడు చేతిలో ఉన్న ధనుస్సు సాక్షాత్తు విష్ణువే వినియోగించిన ధనుస్సు. పరశురాముడి తాతగారైన రుచీకుడికి విష్ణువు ఆ ధనుస్సుని ప్రసాదించాడు. అలా పరశురాముడి వంశానికి ఈ ధనుస్సు వచ్చింది. అలాంటి విష్ణు ధనస్సుని ఎక్కుపెడితే నీతో ద్వంద్వ యుద్ధం చేస్తానని పరశురాముడు శ్రీరాముడితో కోపంగా అన్నాడు. పరశురాముడు కోపం గురించి తెలిసిన దశరథుడు పరుగు పరుగున వచ్చి బాలుడైన శ్రీరాముణ్ణి వదిలేయమని భార్గవరాముణ్ణి ప్రాధేయపడ్డాడు. అయినా పరశురాముడు పట్టించుకోలేదు. అప్పుడు శ్రీరాముడు కూడా పరశురాముణ్ణి చూసి ఆగ్రహించాడు. భార్గవరాముడు దగ్గర ఉన్న విష్ణు ధనుస్సును కూడా శివధనుస్సులాగే తీసుకొని ఎక్కుపెట్టాడు. ఆ ధనస్సుకి బాణాన్ని కూడా దశరథరాముడు ఎక్కుపెట్టాడు. శ్రీరాముడు విష్ణు ధనస్సును ఎక్కుపెట్టగానే పరశురాముడికి అంతా అర్థమైంది. తన అవతారం ముగిసిందని, ప్రస్తుతం శ్రీరామావతారం నడుస్తోంది, ఈ రాముడే ఆ విష్ణువని గ్రహించాడు. శ్రీరాముడికి ప్రణామం చేసి తపస్సు కోసం మహేంద్రగిరికి వెళ్లిపోయాడు. పరశురామ, శ్రీరామ ఇలా రెండు అవతారాలు ఒకేసారి కనిపించడం ఈ ఘట్టంలో ప్రత్యేకత.